కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టనున్న ఎలక్ట్రిసిటీ అమెండ్మెంట్ బిల్ 2025 మరియు కొత్త కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా సమ్మె పిలుపు మేరకు National Coordination Committee of Electricity Employees and Engineers ఆధ్వర్యంలో నిరసనలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో తెలంగాణ విద్యుత్ జేఏసీ karimnagar ఆధ్వర్యంలో ఉద్యోగులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. మధ్యాహ్న భోజన విరామ సమయంలో Northern Power Distribution Company of Telangana MPDCL circle కార్యాలయం ఆవరణలో ధర్నా నిర్వహించారు. జేఏసీ నాయకులు మాట్లాడుతూ ఎలక్ట్రిసిటీ అమెండ్మెంట్ బిల్ 2025 కొత్త కార్మిక చట్టాలను ఉపసంహరించుకోవాలని, విద్యుత్ సంస్థల ప్రైవేటీకరణను నిలిపివేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ ధర్నాలో జేఏసీ నాయకులు రఘు, రాజు, వెంకటరమణ, మహేందర్, సంపత్, శ్రీనివాస్, యుగంధర్, స్వామి, సంతోష్, కిరణ్ కుమార్, శామయ్య, పవన్ కుమార్, సుజీత్, మునిందర్, ఎండి నజీబ్, సత్యం, సుధీర్, అనిల్, సవాయి నాయక్ తదితరులు మరియు పెద్ద సంఖ్యలో విద్యుత్ ఉద్యోగులు పాల్గొన్నారు.